నిజంగా మీరు నమ్మరండి, ఈ ఒక్క లడ్డు మనం డైలీ తింటే కనుక మనకి వెయిట్ లాస్లో ఉండేవాళ్ళు కంపల్సరీగా స్వీట్ క్రేవింగ్స్ తగ్గుతాయి. అండ్ that మనం యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా హెల్త్కి బెనిఫిట్స్ అనమాట. కంపల్సరీగా ట్రై చేయాల్సిందే మీరు. హలో అండి, నేను మీ Etlu bezawada ammai. Welcome to my channel. So ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి తెలిపోదాము. సో ఈరోజు మనం చాలా స్పెషల్గా ఏంటంటే హెల్త్కి మన ఇంట్లో అందరికీ యూజ్ అయ్యే ఒక హెల్తీ లడ్డు రెసిపీ అయితే చూపిస్తాను అనమాట. నేనైతే రీసెంట్ టైమ్స్లో కంపల్సరీగా నా దగ్గర నట్స్, సీడ్స్ ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడల్లా కంపల్సరీగా ఈ లడ్డు అయితే చేసుకుంటూ రోజుకొకటి అయితే తినేస్తున్నాను అనమాట. ఈ లడ్డూని నేను ఒక్కదాన్ని తినడం కాక నాతో పాటు నా కిడ్స్కి, మా అత్తయ్యకి, నేను, నా హస్బెండ్ అందరం తింటాం అనమాట. సో అంత నచ్చాయి మా అందరికీ ఈ లడ్డూస్ అని. నేను ఇందాక నుంచి దీన్ని లడ్డు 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 అంటున్నాను, కానీ ఈ లడ్డూకి నేను ఇంకా నామకరణం చేయలేదండి. సో దీని పేరు మీకు తెలిస్తే నాకైతే కమెంట్ చేసేసేయండి. మరి వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా సింపుల్ అండి. సో నేను అన్నీ కూడా వన్ బై వన్ చెప్పేస్తాను. సో మీరు అన్నింటినీ కూడా నోట్ డౌన్ చేసేసుకుని చేసేసుకోండి. మరి ఇక్కడ నేను తీసుకున్న ప్రతి ఐటెంని కూడా మెజర్ చేసి తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీరు వీడియోలో చూసినట్టు ఆ కప్పుతోనే ప్రతి ఐటెంని కూడా నేను మెజర్ చేసి తీసుకుంటున్నాను అనమాట. Watermelon seeds, sunflower seeds, pumpkin seeds, నువ్వులు, అలాగే దీంతోపాటు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా పల్లీలు, బెల్లం, ఇవే తీసుకున్నాను అనమాట. ఎక్స్ట్రా మీకు ఏమైనా కావాలంటే ఫ్లాక్స్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ నేనైతే వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేస్తున్నానండి. నూనె కూడా ఏమి యూస్ చేయకుండా లైట్గా డ్రై రోస్ట్ చేస్తున్నాను. మనకి ఏంటంటే లైట్గా క్రిస్పీ అయితే రావాలన్నమాట. అన్ని సీడ్స్ని, నట్స్ని అన్నీ వేయించేసుకోవాలి. ఈవెన్ నువ్వులు కూడా వేయించుకోవాలన్నమాట. మనకి పచ్చి వాసన రాకుండా ఉండాలని చెప్పి నేనైతే నువ్వులు కూడా అయితే వేయిస్తున్నాను. ప్రాసెస్ చాలా సింపుల్ అనమాట. వీటన్నిటిని కూడా మనం లైట్గా వేయించేసుకొని మిక్సీలో పౌడర్ చేస్తూ బెల్లంని యాడ్ చేసుకుంటూ గ్రాడ్యువల్గా అందులోనే రెండు యాలకులు అయితే యాడ్ చేసుకుని లైట్గా కొంచెం గీ యాడ్ చేసుకుని లడ్డూస్ చుట్టుకోవడమేను. ఇక్కడ నేను చూపిస్తున్న ప్రతి ఐటెంని వాటికి సంబంధించిన బెనిఫిట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ వివరిస్తూ చెప్తాను. బట్ రెగ్యులర్గా మనం ఇవి తినాలి అంటే మనకు కొంచెం కష్టం కాబట్టి, అన్నీ ఒక్కొక్క ఐటెం తీసుకోవాలంటే కష్టం కాబట్టి, సో ఇట్లా లడ్డూ ఫామ్లో మనం చేసుకుంటే చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇంకా ఇందులో మనకు కావాలంటే మనం బాదం పప్పు యాడ్ చేసుకోవచ్చు, జీడిపప్పు, పిస్తా పప్పు, ఇట్లా మన దగ్గర ఏ నట్స్ ఉంటాయో యాడ్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే నా దగ్గర ఈ ఐటమ్స్ ఏమి లేవు కాబట్టి నేనైతే ఇవే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడి నుంచి అయితే నేను యూస్ చేసే ప్రతి సీడ్ వాటి యొక్క బెనిఫిట్స్ నేను కంప్లీట్గా వివరిస్తాను అనమాట. మిస్ కాకుండా ఇది చూడండి. Firstly watermelon seeds. మనకి వాటర్మిలన్ సీడ్స్లో వైటమిన్ బి కాంప్లెక్స్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఉంటుంది. అండ్ that ఇవి మన బోన్స్ని చాలా స్ట్రాంగ్ చేస్తే మన బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తాయి అనమాట. అండ్ that ఇక్కడ యూస్ చేసిన ప్రతి సీడ్స్ కూడా స్కిన్కి చాలా హెల్త్ ఉంటుందన్నమాట. అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ వచ్చేసి మనకి ఇవి ఈ సన్ఫ్లవర్ సీడ్స్లో మనకి ఏంటంటే వైటమిన్ ఈ రిచ్గా ఉంటుంది అండ్ స్కిన్కి చాలా మంచిదన్నమాట, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. అండ్ ఇంకా పంప్కిన్ సీడ్స్ గురించి చెప్పాలి అంటే మనకి ఇందులో జింక్, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకి చాలామంది వీడియోస్లో మీరు చూసినట్లయితే పంప్కిన్ సీడ్స్ తినడం వల్ల మనకి హెయిర్ గ్రోత్ చాలా ఉంటుంది అండ్ స్ట్రెస్ కూడా చాలా తగ్గుతుందన్నమాట.
ఇవి కనుక డైలీ ఒక స్పూన్ కనుక మనం తీసుకున్నట్టయితే మనకి హార్ట్ హెల్త్ సూపర్గా అయితే ఉంటుందండి. అండ్ ఇంకా నువ్వుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా నువ్వులు నువ్వుల గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. నువ్వుల్లో చాలా కాల్షియం అయితే ఉంటుంది. మీరు గమనించినట్టయితే ఆడవాళ్ళు ఎప్పుడైనా పెద్ద మనిషి అయిన టైంలో నువ్వులు బెల్లం కలిపి లడ్డూ చేసి పెడతాయండి. ఎందుకంటే మనకి బ్యాక్ బోన్ అంత స్ట్రెంగ్త్ ఉండాలి అని చెప్పేసి అందుకనే మనకి నువ్వులను అయితే పెడతారనమాట. ఇంకా పల్లీల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. పల్లీలో మనకి బోల్డ్ అంత ప్రోటీన్ అయితే ఉంటుందన్నమాట. ప్రోటీన్తో పాటు హెల్తీ ఫ్యాట్స్ కూడా ఉంటాయండి. అండ్ లాస్ట్లీ వచ్చేసి బెల్లం. బెల్లం గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. బెల్లం గురించి అందరికీ తెలిసిందేను. న్యాచురల్గానే స్వీట్నెస్ అయితే ఇస్తుందండి. అండ్ హిమోగ్లోబిన్ కూడా పెంచుతుందన్నమాట. డైలీ కనుక మనం చక్కెరకి బదులుగా బెల్లం యూజ్ చేస్తే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఇంకా ఫైనలీ ఈ హెల్దీ లడ్డూస్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. ఈ లడ్డూస్కి ఏ పేరు పెడితే బాగుంటుందో కూడా చెప్పండి అబ్బా, మర్చిపోకుండా. అండ్ ఇక్కడ దాకా ఈ వీడియో చూస్తే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసి. Etlu mi bezawada ammai signing off. Take care, bye.